AV9 Digital ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం, నమస్కారం. కార్తీక మాసం అనగా దీపములతో, భక్తితో, పరమాత్మ సన్నిధిలో నిండిన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన మాసం. ప్రతి సాయంత్రం వెలిగించే ఆకాశ దీపంనకు మహాభావార్థమున్నది. ఇది కేవలం నూనె దీపం కాదు, భూలోకం నుండి దివ్యలోకమునకు అర్పణమైన జ్యోతి. ఆకాశం కేసి చూపించి వెలిగించే దీపం, దేవతలకు అర్పించే ప్రకాశ స్తంభం. పురాణాల ప్రకారం బ్రహ్మలు, రుద్రులు, విష్ణువులు ఈ మాసమున భూలోకంలో సంచరిస్తారు. ఆ దేవతలకు ఈ జ్యోతి మా వినమ్ర నమస్కారము అని సూచించే ప్రతీకమే ఆకాశదీపం. ఇంటి పై అంచున తులసికోట వద్ద లేదా వాకిట్లో ఉన్న తులసికోట వద్ద ఈ దీపమును వెలిగించాలి. సర్వ పాప నిర్మూలం, పితృదేవతల ప్రసన్నత, ఆయుష్యాభివృద్ధి లభించును. ఈ దీపం మనలోని అజ్ఞానానంధకారము నశింపచేసి జ్ఞానజ్యోతిని వెలిగించును. దీపారాధన వలన మనసు శాంతించును, కర్మశుద్ధి పొందును, భక్తి పరిపూర్ణత పొందును. కార్తీక మాసమంతా ప్రతి సాయంత్రం ఒక దీపం ఆకాశంకి చూపించగలరు. అది మీ జీవితాన్ని ప్రకాశవంతంగా మారుస్తుంది. శుభ కార్తీక దీపారాధన శుభాకాంక్షలు. మీ AV9 Digital కుటుంబం. ధన్యవాదాలు.